బలమైన సిద్ధాంతాలకు, బలమైన నిర్ణయాలకు, విధానపరమైన కొన్ని కీలక అంశాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఆ పాలసీలను అయితే మార్చుకోదు, వాళ్ళ పాలసీల్ని, వాళ్ళ విధానపరమైన నిర్ణయాల్ని అని ముందు నుంచి చెప్పుకుంటారు. కానీ మొన్న మధ్యన పొత్తుల విషయంలో టీడీపీతో కలిసిన తర్వాత ఏంటి ఆ పాలసీలు పక్కన పెట్టేశారా, ఆ విధానాలు పక్కన పెట్టేశారా, రెండు వేల పద్నాలుగులో చీపో అన్న పార్టీతో మళ్ళీ ఇప్పుడు జత కట్టడం ఏంటి, ఎందుకు బీజేపీ ఎంత దిగజారిపోతుంది, ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయంలో వాళ్ళ పాలసీలకి వాళ్ళ విధానాలకి ఎగ్జంప్షన్స్ ఇచ్చేశారా, అవన్నీ పక్కన పెట్టేశారు, ఇలా రకరకాల డౌట్స్. అయితే తాజాగా మేనిఫెస్టో విషయంలో బీజేపీకి సంబంధం లేకుండా అసలు బీజేపీ పాత్ర అందులో లేదు అని క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేసింది భారతీయ జనతా పార్టీ. మొన్న ఉండవల్లిలో టీడీపీ Janasena మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆ మేనిఫెస్టోలో ఎక్కడ బీజేపీ బొమ్మ కానీ, మోడీ బొమ్మ కానీ, బీజేపీ సింబల్ కమలం గుర్తు కానీ, బీజేపీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ ఎవ్వరూ ఆ మేనిఫెస్టో మీద లేకుండా కేవలం ఆ మేనిఫెస్టో బీజేపీకి సంబంధం లేదు, ఓన్లీ టీడీపీ Janasena మాత్రమే అని చెప్పే ప్రయత్నం గట్టిగానే చేశారు. ఇది ఒక ఊహించని షాక్ అయిందా Chandrababu నాయుడు గారి కంటే? అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయాల్సిన మేనిఫెస్టో మధ్యాహ్నం విడుదల చేశారు. అప్పుడు మాత్రం మొత్తం మూడు పార్టీలతో కలిపి ఉమ్మడి మేనిఫెస్టోగా విడుదల చేయడానికి సిద్ధమైతే దాన్ని ఇమీడియట్గా అప్పటికప్పుడు మార్పించి మళ్ళీ బీజేపీ లోగోలు అవి తీయించేసి, అసలు మోడీ బొమ్మ కూడా తీయించేసి మళ్ళీ ఓన్లీ ఇది Janasena టీడీపీ మేనిఫెస్టో మాత్రమే అంటూ దాన్నే విడుదల చేసేలా చేసిందంటే బీజేపీ చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది అనేది. బీజేపీ ఎక్కడా కూడా ఈ టీడీపీ Janasena ఇచ్చే హామీల్లో తన పాత్ర లేదు, తన భాగస్వామ్యం లేదు, తనకి సంబంధం లేదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పకనే చెప్పింది. ఇది మరి ఒక ఊహించని షాక్ అవుతుందా టీడీపీకి, Chandrababu నాయుడు గారికి? రేపు ఎన్నికల మీద, ఎన్నికల ఫలితాల మీద ప్రభావితం చేస్తుందా చూడాలి.